నమస్తే ఫ్రెండ్స్, నా పేరు thulasi chandu. అది రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదహైదో తేదీ. అప్పటికి కడప జిల్లా సున్నపురాలపల్లిలో స్టీల్ ఫ్యాక్టరీ కోసం అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిస్తే Steel Authority of India SAIL ఆ ప్రాంతంలో స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు సాధ్యం కాదు అని చెప్పి తిరస్కరించింది. అప్పుడు జిందాల్ సౌత్ వెస్ట్ జేఎస్డబ్ల్యూ అంటారు. ఈ J S W group chairman M D Sajjan Jindal ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు కడప జిల్లా స్టీల్ ఫ్యాక్టరీ నిర్మాణానికి పెట్టుబడిగా పెట్టడానికి ముందుకొచ్చారు. ఆ స్టీల్ ఫ్యాక్టరీకి ఫిబ్రవరి పదహైదు రెండు వేల ఇరవై మూడులో ఇలా భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఆ భూమి పూజ కార్యక్రమానికి వచ్చిన ఈ sajjan jindaal అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి కొన్ని ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. అవేంటో ఒకసారి చూడండి.
Shekhar Reddy ji was a personal friend of mine. I, I really felt always very comfortable whenever I was in his company, and he was my mentor as far as Andhra Pradesh was concerned. In fact, when I met uh, Y S R Saab, that time Jagan Mohan ji was a young boy, and he told, he told me that, uh, you know, you have to take him to Mumbai and tell him how to run business, how to teach him. And he, in fact, came there to my office to, uh, at that time, I'm talking fifteen, seventeen years ago.
Y S Rajasekhara Reddy తనకి గురువు లాంటి వారు అని చెప్పి, తన కొడుక్కి వ్యాపారంలో మెలకువలు నేర్పించాలి అని చెప్పి అప్పట్లో వైఎస్ఆర్ అడిగారు. జగన్ యువకుడుగా ఉన్నప్పుడే ముంబైలో తన దగ్గరకు వచ్చారు అనేది ఈ sajjan jindaal చెప్తున్నారు. sajjan jindaal చెప్పిన దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యాపార మెలకువలు నేర్పిన ఒక గురువు లాంటి వ్యక్తి sajjan jindaal. బహుశా ఆ సన్నిహిత సంబంధాల వల్ల కూడా ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు కడప జిల్లా స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడానికి పెట్టుబడి పెట్టడానికి ఆయన ముందుకొచ్చుండొచ్చు. ఇక్కడ ఈ sajjan జిందాల్ను గుర్తుపెట్టుకోండి. అలాగే ఫిబ్రవరి పదహైదున భూమి పూజ జరిగింది అనే ఆ విషయాన్ని, ఆ డేట్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకు అనేది మీకు పోను పోను అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద ముంబైకి చెందిన సినీ నటి చేసిన సంచలన ఆరోపణలు ఇప్పుడు ఏపీలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ హయాంలో ఏపీకి చెందిన కొంతమంది రాజకీయ నాయకులు, ఐపీఎస్ అధికారులు తనను, తన తల్లిదండ్రుల్ని బెదిరించి అక్రమ కేసులు పెట్టి నలభై రోజుల పాటు అన్యాయంగా జైల్లో పెట్టారు. ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో తనకు జరిగిన అన్యాయానికి ఇప్పుడు న్యాయం చేయండి అని చెప్పి ఆ నటి, ఆ హీరోయిన్ బయటకు వచ్చి చెప్తున్నారు.
Or they'll kill my parents, they'll kill me. Multiple false cases all over the country. Uh, Where I, I talked to my acquaintances, they were threatening them to give false <laughs> cases against me, against my parents. How will a single girl fight against the system of the entire country?
తనకు తన కుటుంబానికి ప్రాణహాని ఉండడం వల్ల రక్షణ కల్పించాలి అని చెప్పి కూడా ఆమె కన్నీటి పర్యంతమవుతూ చెప్పిన విషయాలు విపరీతంగా వైరల్ అయ్యాయి.
I want protection.
Everybody ganged up on me.
ఆ ముంబై నటిని, ఆమె కుటుంబాన్ని తప్పుడు కేసులతో వేధించిన వ్యవహారంలో ఏపీకి చెందిన ఐఏఎస్ ఆఫీసర్లు, పొలిటీషియన్లు ఉన్నారు అనేది విస్తృతంగా జరుగుతున్న ప్రచారం. ఈ చర్చలో ఆమె చేస్తున్న ఆరోపణల్లో నిజానిజాలను కుండబద్దలు కొట్టినట్లు చెప్పడమే ఈ వీడియో ఉద్దేశం. ఇప్పటిదాకా మీరు తెలుగు మీడియాలో ఈ ఇష్యూకి సంబంధించి విన్నవి, తెలుగు పత్రికల్లో చదివినవన్నీ ఒక ఎత్తు అయితే, ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొని వస్తున్న విషయాలు మరో ఎత్తు. అలాగే నీ వీడియో వైఎస్ఆర్సీపీ స్పాన్సర్ చేసిందనో టీడీపీ స్పాన్సర్ చేసిందనో అనుకోకండి. ఎవరు స్పాన్సర్ చేసినా తీసుకోవడానికి ఇక్కడ ఎవరు రెడీగా లేరు. ఇది KuKuFM స్పాన్సర్ చేస్తున్న వీడియో. కుకు ఎఫ్ఎంలో ఇప్పుడు ఫిక్షనల్ ఆడియో బుక్స్ అందుబాటులోకి వచ్చాయి. ఎండమూరి వీరేంద్రనాథ్ నవలను వీళ్ళేం చేద్దాం అనే ఆడియో బుక్ రూపంలో KuKuFM తీసుకొని వచ్చింది. అలాగే కుకు ఎఫ్ఎంలో ఇది మాత్రమే కాకుండా బోలెడు ఆడియో బుక్స్ ఉన్నాయి. అనేక రంగాలకు సంబంధించింది, మన సెల్ఫ్ హెల్ప్కి సంబంధించిన ఆడియో బుక్స్ కూడా KuKuFM ఇప్పుడు ఆడియో బైట్స్ రూపంలో, ఆడియో బుక్స్ రూపంలో తీసుకొని వచ్చింది. ప్రస్తుతం seven days free trial offer నడుస్తుంది కాబట్టి మీరు ఇప్పటిదాకా KuKuFM డౌన్లోడ్ చేసుకోకపోతే నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి seven days free trial offer పొందొచ్చు. మీకు నచ్చితే కనుక ఆ ఆఫర్లో కొనసాగించవచ్చు. మీకు ఎప్పుడు అవసరం లేదు అనిపిస్తే అప్పుడు ఒకే ఒక క్లిక్తో KuKuFM సబ్స్క్రిప్షన్ని క్యాన్సిల్ చేసుకోవచ్చు. సో ఒకసారి డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి చెక్ చేయండి. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్దాం. నేను ఈ వీడియోలో ఎక్కడా కూడా ముంబైకి చెందిన ఆ నటి పేరు చెప్పట్లేదు, ముంబై నటి నటి అని మాత్రమే చెప్తున్నాను. ఈ కేసులో అత్యంత కీలకమైన అత్యాచార కోణం ఉంది. ఆమె అత్యాచార బాధితురాలుగా గతంలో కేసు పెట్టారు. సో అత్యాచార బాధితుల పేర్లు, వాళ్ళ ఐడెంటిటీని, వాళ్ళ తల్లిదండ్రుల పేర్లను చెప్పడము అనేది నేరం. సో మిగతా ఛానల్స్ చెప్తున్నాయి కదా అంటే చెప్పకూడదు, చెప్పకూడదు కాబట్టే నేను చెప్పను. So let's begin the story. ఆమె ముంబైకి చెందిన ఒక సినీ నటి, మోడల్. పుట్టి పెరిగింది గుజరాత్ అహ్మదాబాద్లో. తండ్రి నేవీ ఆఫీసరు, తల్లి రిజర్వ్ బ్యాంక్లో ఒక టాప్ ఆఫీసరు, అంటే మేనేజర్ స్థాయిలో ఆమె వర్క్ చేశారు. ఆమె తల్లికి అహ్మదాబాద్ నుంచి ముంబైకి ట్రాన్స్ఫర్ రావడంతో వాళ్ళ ఫ్యామిలీ ముంబైకి షిఫ్ట్ అయింది. ఈ హీరోయిన్ కేవలం నటి మాత్రమే కాదు, ఆమె మల్టీ టాలెంట్స్ ఉన్న ఉమెను, క్వాలిఫైడ్ మెడికల్ డాక్టర్. ఆమె అంతర్జాతీయ స్థాయిలో తన రీసెర్చ్ పేపర్స్ని పబ్లిష్ చేసిన ఒక రీసెర్చ్ స్కాలర్. ఆమె ఏడేళ్ల వయసు నుంచి భరతనాట్యం నేర్చుకున్న ఒక భరతనాట్యం కళాకారిణి కూడా ఆమె. అలాగే వెస్ట్రన్ డాన్స్ కూడా వచ్చి ఆమెకి, హిప్ హాప్ డాన్సుల్లో మంచి నైపుణ్యం ఉన్న వ్యక్తి. అంతేకాదు ఆమె అందాల పోటీల్లో కూడా పాల్గొన్నారు, గెలిచారు. ఒక షెల్లో ఉండిపోవడం ఎందుకు అని చెప్పి భిన్నమైన పర్స్పెక్టివ్స్ని వెతుక్కుంటూ ఆమె తన కెరియర్ని మొదలుపెట్టారు. అలా ఫస్ట్ మోడలింగ్లోకి వచ్చారు, మోడలింగ్లో నుంచి సినిమాల వైపు వచ్చారు. సో సినిమాల్లో వెబ్ సిరీస్ చేశారు. అలా బోల్డ్ అవకాశాలు కూడా ఆమెకు ఆ తర్వాత వచ్చాయి. రెండు వేల ఇరవై ఒకటిలోనే ఆమె గురించి ఒక వెబ్సైట్ ఏం రాసిందో చూడండి. ఇక్కడ నేను కావాలనే ఆమె నటించిన సినిమాలు ఏంటి అనేది మీకు చెప్పట్లేదు, ఎందుకంటే చెప్తే కూడా ఆమె ఐడెంటిటీ బయట పెట్టినట్లు అవుతుంది కాబట్టి. ఇవన్నీ చెప్పడానికి కారణము అవకాశాల కోసం, సినిమా అవకాశాల కోసము అడ్డదారులు వెతుక్కోవాల్సిన కండిషన్లో ఆమె లేదు. ఆమె ఫ్యామిలీ కండిషను, ఆమె నేపథ్యము, ఆమె కెరియరు అలా లేదు. సో డాక్టర్ ఆమె, పేరెంట్స్ కూడా చాలా పెద్ద స్థాయిలో ఉద్యోగాలు చేసిన వ్యక్తులు కాబట్టి ఆమె ఫైనాన్షియల్గా కూడా వెల్ సెటిల్డ్. సో సినిమాల్లో కెరియర్ కూడా అంతే డైనమిక్గా ఉంటుంది అని చెప్పి ఆమె ఊహించుకుంది. ఖచ్చితంగా ఆమెకు అద్భుతమైన భవిష్యత్తు ఉండేదేమో, ఎందుకంటే చాలా అద్భుతంగా ఉంటుంది చూడ్డానికి కూడా. కానీ ఇప్పుడు ఆమె నా జీవితం నాశనం అయిపోయింది అని చెప్పి రోధిస్తోంది, ప్రాణభయంతో వణుకుతూ మాట్లాడుతోంది.
Destroyed my career, destroyed my life, destroyed my family's life, destroyed my siblings' career. We, we are all so scared. Our personal relationships are destroyed. Careers are destroyed.
ఈ నటి బంగారు భవిష్యత్తును ఎవరు నాశనం చేశారు? అంత పెద్ద స్థాయిలో పనిచేసిన ఆమె తల్లిదండ్రుల్ని ఎవరు నలభై రోజుల పాటు ఈమెతో పాటు జైల్లో పెట్టించారు? ఇదంతా కూడా ఇప్పుడు చర్చించుకుంటున్న దానికంటే అనేక వందల రెట్లు పెద్ద కేసు. ఎందుకు ఇలా చెప్తున్నానో ముందు ముందు మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండో తేదీ ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో kukkala Vidyasagar అనే ఈ వ్యక్తి, ఇతను వైసీపీ నాయకుడు, ఈ ముంబై హీరోయిన్ మీద ఫోర్జరీ చీటింగ్ కేసులు పెట్టాడు. అతనిచ్చిన కంప్లైంట్లో ఏముందంటే, జగ్గయ్యపేటలో నాకున్న ఐదు ఎకరాల భూమిని కాజేయడానికి ఈ ముంబై హీరోయిన్ ప్రయత్నం చేసింది, అందులో భాగంగా నేనే ఆమెకు నా భూమి అమ్మేసినట్లు, యాభై లక్షలు అడ్వాన్స్ కూడా తీసుకున్నట్లు, వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద నా సంతకాన్ని ఆమె ఫోర్జరీ చేసి నకిలీ పత్రాలు సృష్టించి నన్ను చీట్ చేస్తోంది, కాబట్టి ఆమె మీద చర్యలు తీసుకోండి అనేది ఈ kukkala Vidyasagar ఇచ్చిన కంప్లైంట్. రెండు వేల పద్దెనిమిదిలో ఆమె ఫోర్జరీ చేసింది అని కూడా అతను ఆ కంప్లైంట్లో చెప్పాడు. ఎవరు ఈ kukkala Vidyasagar అంటే కృష్ణా జిల్లా మాజీ జెడ్పీ చైర్మన్ కుక్కల నాగేశ్వరరావు కొడుకు. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ పెనమలూరు అభ్యర్థిగా ఇతను పోటీ చేసి ఓడిపోయాడు. ఈ kukkala Vidyasagar కు ముంబై హీరోయిన్ ఎలా పరిచయం అయింది అనేదానికంటే, ఇతను ముంబైలో ఎక్కడో ఉండే హీరోయిన్ తన ఆస్తి కొట్టేసేందుకు తన సంతకాన్ని ఫోర్జరీ చేసింది అని కంప్లైంట్ చేశాక ఆమె జీవితం ఎలా మారిపోయిందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఆమె మీడియాకి ఇచ్చిన రకరకాల ఇంటర్వ్యూల్లో చెప్పిన విషయాల్ని బట్టి వైఎస్ఆర్సీపీ నేత ఈ kukkala Vidyasagar రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండో తేదీన ఆమె మీద కంప్లైంట్ చేస్తే కేసు నమోదైన ఇరవై నాలుగు గంటల్లో అంటే ఫిబ్రవరి మూడో తేదీనే ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని ఆధ్వర్యంలో ఏసీపీలు రమణమూర్తి, హనుమంతరావు, సిఐ ముత్యాల సత్యనారాయణ, ఎస్ఐ షరీఫ్ ఫ్లైట్లో ముంబైకి వెళ్ళిపోయారు. నేరుగా ఆమె ఇంటికి వెళ్ళారు. ఆమె తన లాయర్లతో మాట్లాడే అవకాశం కూడా ఆమెకి ఇవ్వకుండా ఆమె దగ్గరున్న ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, ల్యాప్టాప్స్ కానీ, మొబైల్ ఫోన్స్ కానీ, ఇతర ఎలక్ట్రానిక్ డివైజెస్ అన్నీ లాక్కున్నారు. ఆమె పేరెంట్స్తో పాటే ఉంటున్నారు. డెబ్బై ఏళ్ళు పైబడిన ఆమె వృద్ధ తల్లిదండ్రులను కూడా అరెస్ట్ చేసి అదే రోజు విమానంలో విజయవాడకు తీసుకొని వచ్చారు, ఇబ్రహీంపట్నంకి. ఈ వివరాల్ని ఆమె తరఫు లాయర్ నర్రా శ్రీనివాస్ కూడా చెప్పారు. ముంబై నటిని ఆమె తల్లిదండ్రుల్ని ఇబ్రహీంపట్నం తీసుకురావడం వెనుక అసలు రహస్యం, అసలు లక్ష్యం ఈ kukkala Vidyasagar భూముల్ని లాక్కోవడానికి ఆమె ప్లాన్ చేయడం అనేది కారణం కాదు. అది ఒక కుక్కుడు స్టోరీ, ఒక క్రూయల్ స్టోరీ. అసలు కారణం ఏంటో తెలుసుకోవాలి అంటే రెండు వేల ఇరవై మూడులో ఒక వ్యాపారి పైన ఆ ముంబై నటి పెట్టిన అత్యాచారం కేసు తీవ్రత గురించి తెలుసుకోవాలి. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ఈ ముంబై నటి బాంద్రా కుర్లా కాంప్లెక్స్ బీకేసీ అంటారు. ఆ బీకేసీ పోలీసులకు తన మీద ఓ వ్యాపారి రెండు వేల ఇరవై రెండు జనవరిలో అత్యాచారం చేశాడు అని చెప్పి రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారు. ఆమె కంప్లైంట్ ఇచ్చిన వ్యాపారి పేరు చూడగానే పోలీసులు భయపడిపోయారో ఏమో కానీ ఆ కంప్లైంట్ చేసిన వ్యాపారి మీద కేసు మాత్రం పెట్టలేదు. అతని మీద కేసు నమోదు చేయించడానికి ఆమె చివరికి కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. కోర్టు ఆర్డర్ తర్వాతనే, కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాతనే ఈ బీకేసీ పోలీసులు వ్యాపారి మీద కేసు నమోదు చేశారు. ఆమె ఫస్ట్ టైం ఫిబ్రవరిలో కంప్లైంట్ చేస్తే తొమ్మిది నెలల తర్వాత అంటే డిసెంబర్లో డిసెంబర్ పదమూడున మాత్రమే అతని మీద కోర్టు చెప్పిన తర్వాత కేసుని రిజిస్టర్ చేశారు పోలీసులు. ఆ వ్యాపారి ఎవరో కాదు, ఈ వీడియో మొదట్లో జగన్మోహన్ రెడ్డి వ్యాపార మెలకువలు నేర్చుకోవడానికి తన దగ్గరకు వచ్చాడు ముంబైకి అని చెప్పి ఎవరైతే చెప్పారో ఆ వ్యక్తి కడప స్టీల్ ఫ్యాక్టరీలో తన జేఎస్డబ్ల్యూ గ్రూప్ ద్వారా ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్న ఈ sajjan jindaal. ఈ sajjan jindaal దేశంలోనే అత్యంత పవర్ఫుల్ పారిశ్రామికవేత్తల్లో ఒకరు. Multinational conglomerate J S W group chairman, managing director ఇతను. టాటాలు, బిర్లాలు, అంబానీలు, అదానీలు అని చెప్పి మనం ఎలా చెప్తూ ఉంటామో పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలుగా ఈ జిందాలది కూడా అలాంటి పెద్ద వ్యాపార సామ్రాజ్యం. ఈయన తండ్రి జేఎస్డబ్ల్యూ గ్రూప్ సంస్థల ఫౌండరు ఓపీ జిందాల్ రెండు వేల ఐదులో కేంద్ర విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేశారు. ఈయన తమ్ముడు నవీన్ జిందాల్, ఆయన కూడా చాలా ఫేమస్. ప్రస్తుతము హర్యానా కురుక్షేత్ర ఎంపీగా బీజేపీ తరఫున ఆయన పోటీ చేసి గెలిచారు. Jindal power, Jindal steel, Jindal stainless steel ఇలా నైన్టీన్ ఎయిటీ టూ నుంచి జిందాల్ కంపెనీ అనేది చాలా ఫేమస్. మొత్తం జేఎస్డబ్ల్యూ గ్రూప్ సంస్థలకు ఈ అన్న Sajjan Jindal chairman and managing director అయితే జిందాల్ స్టీల్ అండ్ పవర్ కంపెనీలకు ఆ B J P M P Naveen Jindal chairman. అలాగే జిందాల్ ఫౌండేషన్ చైర్మన్ ఈ sajjan jindaal భార్య సంగీతా జిందాల్. అంత పెద్ద వ్యాపారవేత్త, అరవై నాలుగేళ్ల వయసున్న sajjan jindaal ఇరవై ఎనిమిదేళ్ల వయసున్న ఈ ముంబై హీరోయిన్ని వెంటబడి అత్యాచారం చేశారు అంటే సహజంగా పెద్దగా నమ్మబుద్ధి కాదు. సో పోలీసులు కూడా బహుశా భయపడో లేకపోతే అతని స్థాయి చూసో వెనక్కి తగ్గి కంప్లైంట్ తీసుకోలేదేమో. కానీ ఆ తర్వాత ఆమె కోర్టుకెళ్ళి ఫైట్ చేశాక కేసు అయితే నమోదు చేశారు. అందుకే ఆమె ఇచ్చిన కంప్లైంట్లో ఏముందో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా నెట్లో వెతికితే హిందుస్థాన్ టైమ్స్ పత్రిక రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేడున పబ్లిష్ చేసిన ఈ ఆర్టికల్ దొరికింది. ఇందులో ముంబై హీరోయిన్ సజ్జన్ జిందాల్తో తనకు ఎలా పరిచయం అయింది, వాళ్ళ మధ్య ఏం జరిగింది అనే విషయాలన్నీ కూడా తనిచ్చిన కంప్లైంట్లో క్షుణ్ణంగా రాసింది. రెండు వేల ఇరవై ఒకటిలో వీళ్ళ స్టోరీ మొదలైంది. టూ థౌజండ్ ట్వంటీ వన్ అక్టోబర్లో దుబాయ్లో ఐపీఎల్ మ్యాచ్ జరిగింది. సో ఈమె ఆ మ్యాచ్ చూడడానికి దుబాయ్ వెళ్ళింది. అక్కడ విఐపి గ్యాలరీలోనే ఫస్ట్ టైం సజ్జన్ జిందాల్తో ఈమెకు పరిచయం అయింది. తర్వాత జోధ్పూర్లో జరిగిన ఎంపీ ప్రఫుల్ పటేల్ కొడుకు పెళ్లిలో మళ్ళీ వీళ్ళిద్దరూ కలిశారు. తర్వాత ముంబైలో ఇంకోసారి కలిసినప్పుడు మొబైల్ నెంబర్స్ని ఎక్స్చేంజ్ చేసుకున్నారు. అయితే ఇలా మొబైల్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకోవడానికి గల కారణాన్ని కూడా ఆమె ఇచ్చిన కంప్లైంట్లో స్పష్టంగా చెప్పింది. ఆమె బ్రదరు దుబాయ్లో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడంట. అతని నుంచి ప్రాపర్టీ కొనడానికి sajjan jindaal ఆసక్తి చూపించాడంట. అలా వాళ్ళ తమ్ముడి నుంచి ప్రాపర్టీ కొనడానికి వీలుగా ఈమె మొబైల్ నంబర్ని అతనికి ఇచ్చింది, అతని మొబైల్ నెంబర్ని తీసుకుంది. సో అలా తీసుకున్నాను అని చెప్పి కంప్లైంట్లో చెప్పింది. ఇలా నంబర్లు మార్చుకొని చాటింగ్ చేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత sajjan jindaal తన్ను బేబ్ అని, బేబీ అని పిలవడం మొదలుపెట్టాడంట. సో ఫస్ట్ టైం ఒంటరిగా కలిసినప్పుడే తన వివాహ జీవితంలో ఉన్న సమస్యలను ఈ sajjan jindaal తనతో చెప్పాడు అని చెప్పి, అలా చెప్పడం నాకు చాలా ఆక్వర్డ్గా అనిపించింది అని చెప్పి కూడా ఆమె కంప్లైంట్లో రాసింది. అలాగే అతను పదే పదే ఆమెను హగ్ చేసుకోవడము, ఫ్లడ్ చేయడము లాంటివి కూడా తనకు చాలా ఇబ్బంది కలిగించాయి అని చెప్పి ఆమె కంప్లైంట్లో రాశారు. అతనికి పెళ్ళైనప్పటికీ కూడా చాటింగ్లో తన మీద రొమాంటిక్ ఫీలింగ్స్ని అతను ఎక్స్ప్రెస్ చేసేవాడు అని చెప్పి, తనను కిస్ చేయడానికి ప్రయత్నించడమే కాకుండా తనతో సెక్షువల్గా కలవడానికి ఎప్పుడూ ప్రయత్నించేవాడు అని చెప్పి, అతని నుంచి అలాంటి ప్రపోజల్ తిరస్కరించాను అని చెప్పి ఆమె రాసింది. మనం పెళ్లి చేసుకుందాము, ఆ తర్వాతే ఇవన్నీ అని చెప్పి నేను చెప్పాను అని కూడా ఆమె రాశారు. రెండు వేల ఇరవై రెండు జనవరిలో ఒక మీటింగ్ కోసము ముంబైలో ఉండే జిందాల్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళినప్పుడు sajjan jindaal, అదే అది ప్రధాన కార్యాలయము మొత్తం జిందాల్ గ్రూప్కి. సో ఆ ప్రధాన కార్యాలయంలో పెంట్ హౌస్కి ఆమెను తీసుకెళ్ళి తను ఎంత వ్యతిరేకిస్తున్నా, తను తిరగబడ్డా వినకుండా అత్యాచారానికి పాల్పడ్డాడు నా మీద అనేది ఆమె ఇచ్చిన కంప్లైంట్లో ఉన్న విషయం. ఈ ఘటన జరిగిన తర్వాత కూడా సజ్జన్ జిందాల్తో నేను స్నేహాన్ని కొనసాగించాను, కొన్నాళ్లకు అతనే నాతో మాట్లాడడం మానేశాడు, తర్వాత నంబర్ కూడా బ్లాక్ చేశాడు అని చెప్పి ఆమె కంప్లైంట్లో రాశారు. అలా తన నంబర్ బ్లాక్ చేయడానికి ముందు ఈ వ్యవహారం అంతా పోలీసుల దాకా తీసుకెళ్తే నువ్వు భయంకరమైన పరిణామాలు చవి చూస్తావు అని కూడా తనను బెదిరించాడు అని చెప్పి బాధితురాలు కంప్లైంట్లో చెప్పారు. ఆమె చెప్పిన దాన్ని బట్టి తనను పెళ్లి చేసుకోవాల్సిందిగా ఆమె వెంటపడడం వల్లే sajjan jindaal ఆమెను పూర్తిగా అవాయిడ్ చేశాడు అని చెప్పుకోవాలి. ఎందుకంటే అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చాలా డిఫరెంట్, ఆయనకు భార్య ఉన్నారు, ఆమె కూడా చాలా పెద్ద పొజిషన్లో ఉన్నారు. సో అలాంటి వ్యక్తి ఈ హీరోయిన్ని మళ్ళీ పెళ్లి చేసుకోవడం అనేది అతనికి సాధ్యం కాదు అని అతను అనుకున్నాడు. కానీ ఈమెని ఎక్స్ప్లాయిట్ చేశాడు. అలాగే ఆమె కంప్లైంట్ ప్రకారమే అతను ఆమె మీద అత్యాచారం చేసింది రెండు వేల ఇరవై రెండు జనవరిలో. కానీ కంప్లైంట్ చేసింది ఎప్పుడు? రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ఫస్ట్ టైం కంప్లైంట్ చేయడానికి వెళ్ళింది, అప్పుడు తిరస్కరించారు. ఆ తర్వాత ఆమె న్యాయ పోరాటం చేసిన తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదమూడున మాత్రమే కంప్లైంట్ నమోదు చేశారు. అంటే ఈ మధ్య కాలంలో ఆమె కంప్లైంట్లో చెప్పిన విధంగానే నేను ఆ ఘటన జరిగిన తర్వాత కూడా అతనితో స్నేహపూర్వకంగానే ఉన్నాను అని చెప్పి చెప్పారు. పెళ్లి చేసుకో అని చెప్పి ఆమె అతన్ని వెంటబడ్డము, అదంతా కూడా వాళ్ళ మధ్య ఒక ఘర్షణ, ఒక చర్చో ఈ వన్ ఇయర్ కాలంలో జరుగుండొచ్చు. సో ఆమె కంప్లైంట్ ఇవ్వడానికంటే ముందు, అంటే ఫస్ట్ టైం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో కదా, అంతకంటే ముందు ఆమెని అంతకంటే కొద్ది రోజుల ముందో ఒక నెల ముందో ఎప్పుడో మనకు తెలీదు, పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తేనే తెలుస్తుంది. అప్పుడు మాత్రమే ఆమెని అతను బ్లాక్ చేసి ఉండాలి, బెదిరించి ఉండాలి. అందుకే ఆ వన్ ఇయర్ గ్యాప్ మనకి ఇక్కడ కనిపిస్తుంది అనేది అర్థమయ్యడానికి ఇంత డీటెయిల్డ్గా చెప్పాను. కోర్టు కేసు నమోదు చేయండి అని చెప్పిన తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదమూడున కేసు నమోదు చేశారు కదా, అప్పుడు పెట్టిన సెక్షన్స్ ఏవి అంటే అప్పుడు ఐపీసీ ఉంది. సో I P C three seventy six, I P C three fifty four, I P C five nought six అంటే అత్యాచారము, మహిళల మీద నేరానికి పాల్పడ్డము, నేరపూరిత బెదిరింపులకు పాల్పడ్డ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అలా ఆమె కోర్టులో పోరాడి sajjan jindaal మీద కేసులు పెట్టించడంతో న్యాయం గెలిచింది అని చెప్పి అప్పుడు ఆమె అనుకుందేమో కానీ అంతకు మించిన కష్టాలు అప్పటి నుంచి ఆమెకు మొదలయ్యాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదమూడున ఈ sajjan jindaal మీద కేసు నమోదైతే జనవరి గడిచింది. ఫిబ్రవరి రెండో తేదీన ఆమె మీద ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో ఇబ్రహీంపట్నంలో ఈ kukkala Vidyasagar తన భూమి కొట్టేయడానికి ఆమె ప్రయత్నం చేసింది అని చెప్పి ఫోర్జరీ చీటింగ్ కేసు పెట్టాడు. ఆ వన్ మంత్ గ్యాప్ ఏం జరుగుంటుంది అంటే అక్కడ ఈ kukkala Vidyasagar ఇన్వాల్వ్ అయ్యారు అనేది మనకి ఇక్కడ ఆమె చెప్పిన నరేషన్ని బట్టి అర్థమవుతుంది. అంటే ఈ వన్ మంత్ గ్యాప్లో ఆమె కేసు పెట్టించింది, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది, అనేక కఠినమైన సెక్షన్ల కింద అతని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. వన్ మంత్ తర్వాత కేసు నమోదైంది. అంటే ఇక్కడ డిసెంబర్ నుంచి ఫిబ్రవరి రెండో తేదీ దాకా వన్ మంత్ గ్యాప్ ఉంది. ఈ వన్ మంత్ గ్యాప్లో ఈ kukkala Vidyasagar అనే వ్యక్తి ఆమె మీద ఆమెకు ఫోన్లు చేయడము, న్యూడ్ ఫోటోలు పంపించడము, ఆ కేసులో ఇన్వాల్వ్ అవడము, అతని మీద కేసు వెనక్కి తీసుకోమని చెప్పడము, ఇలాంటివి జరుగుండాలి అనేది ఆమె చెప్పిన వర్షన్ అర్థం చేసుకుంటే, ఈ పరిణామాలన్నీ చూస్తే, ఈ డేట్లని అనలైజ్ చేస్తే ఇక్కడ నాకు అర్థమైన విషయము, బట్ దీంట్లో విచారణ చేసిన తర్వాత అసలు విషయాలు తెలుస్తాయి.
He was harassing me this way.
Wow.
Unsolicited pictures.
That Kukkala Vidyasagar.
Unsolicited pictures. Yeah, yeah.
Idiot.
Selfies. Can you check this? This is a selfie. Unsolicited.
ఈ kukkala Vidyasagar అనే వ్యక్తి అసలు ఎక్కడ పరిచయం అయ్యాడు, ఆమెకి ఇతనికి నేరుగా ఏమైనా రిలేషన్ ఉందా అంటే ఈ కేసుని ఇంత లోతుగా చూసిన తర్వాత నాకు అట్లాంటి రిలేషన్ ఏమీ కనిపించలేదు. కేవలము ఆ ముంబై వ్యాపారవేత్త sajjan jindaal ని బయటపడేయడానికి ఇతను ఒక మిడిల్ మ్యాన్ గా ఆమెని బెదిరించడానికి ముందుగా, అంటే కేసు పెట్టడం కంటే ముందే ముందే వెళ్ళి బెదిరించడము, విత్డ్రా చేసుకోమని చెప్పి భయపెట్టడము. సో అలా sajjan jindaal తరఫున మధ్యవర్తిగా ఇతను మధ్యలోకి దూరి ఆమెను బెదిరించడం లాంటివి చేశాడు. ఆమె కేసు విత్డ్రా చేసుకోవడానికి ఒప్పుకోకపోవడం వల్లే ఫిబ్రవరి రెండో తేదీన ఇతను ఫోర్జరీ కేసు, చీటింగ్ కేసు ఆమె మీద పెడితే ఫిబ్రవరి మూడో తేదీన ఐపీఎస్ అధికారులు, బడా పోలీస్ అధికారులు ముంబై ఫ్లైట్ ఎక్కి వెళ్ళి ఆమెను, ఆమె తల్లిదండ్రుల్ని అరెస్ట్ చేసి ఇబ్రహీంపట్నం తీసుకొని వచ్చారు ఈ ఫోర్జరీ కేసు కోసం. అప్పుడు నిజంగా వాళ్ళు ఫోర్జరీ కేసు విషయంలో వాళ్ళని విచారించారా అంటే ఆమె చెప్పిన వాటిని బట్టి అసలు ఫోర్జరీ కేసు గురించి ఎవరు ఏమీ ఆమెను అడగట్లేదు. ఒక గెస్ట్ హౌస్లో వాళ్ళని పెట్టారు కొద్ది రోజుల పాటు. అప్పుడు sajjan jindaal మీద పెట్టిన కేసు ఉపసంహరించుకోండి అని చెప్పి ఆమెను బెదిరించారు. నన్ను చిత్రహింసలు పెట్టారు, నన్ను నా తల్లిదండ్రుల్ని అని చెప్పి ఆమె ఇప్పుడు డైరెక్ట్గా మీడియా ముందుకు వచ్చి చెప్తున్నారు. మరి ఈ విషయాలను ఆమె అప్పుడే ఎందుకు చెప్పలేదు అంటే అప్పుడు ఉన్న గవర్నమెంట్ వేరు, ఇప్పుడున్న గవర్నమెంట్ వేరు కాబట్టి, ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి, జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించే గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ధైర్యం చేసి నేను చెప్తున్నాను అనే విషయము ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూలోనే ఉంది. దాన్ని మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ. సో వాళ్ళు అప్పుడు కేసు వాపస్ తీసుకోవడానికి ఒప్పుకోలేదు, నిర్బంధించారు, తీసుకొని వచ్చారు, ఒక గెస్ట్ హౌస్లో పెట్టారు, బలవంత పెట్టారు. కానీ మేము sajjan jindaal మీద కేసు వాపసు తీసుకోము, ఎందుకంటే అతను చేసింది వాస్తవము అని చెప్పి ఆమె మొండికేయడంతో అప్పుడు ఫిబ్రవరి ఆరో తేదీన రిమాండ్కి తీసుకెళ్లారు. సో అప్పుడు మళ్ళీ ఫోర్జరీ కేసు ముందుకు తీసుకొని వచ్చి రిమాండ్కి తీసుకెళ్లారు. అయితే మీకు ఇది తప్పదు అని చెప్పి అలా ఈ ముంబై హీరోయిన్ ఆమె తల్లిదండ్రుల్ని నలభై రోజుల పాటు జైల్లో పెట్టారు. నలభై రోజులు వాళ్ళు జైలు జీవితాన్ని గడిపారు. ఎక్కడో ముంబై నుంచి తీసుకుని వచ్చి ఏపీ జైల్లో పడేస్తే వాళ్ళు కనీసం లాయర్కి వాళ్ళ బాధ చెప్పుకోవడము, వాళ్ళ బంధువులకి సమాచారం ఇవ్వడము, ఇలాంటి అవకాశాలు కూడా లేకుండా బెదిరించి వాళ్ళని తీసుకొని వచ్చారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం ఊహించుకుంటే భయంకరంగా అనిపిస్తుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే, పెట్టింది ఫోర్జరీ చీటింగ్ కేసు కాబట్టి వాళ్ళ కుటుంబానికి చెందిన పద్దెనిమిది బ్యాంకు ఖాతాలని సీజ్ చేసేసారంట. కంప్లీట్ హెల్ప్లెస్ కండిషన్లోకి వాళ్ళని నెట్టేశారు.
We didn't have money for daily needs. We had to borrow.
అక్కడి నుంచి బయటపడాలి అంటే వాళ్ళకున్న ఏకైక మార్గము వాళ్ళు చెప్పినట్టు వినడం, లేకపోతే జైల్లోనే ఉండిపోవడం అవుతుంది. సో అప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటి, తెల్ల కాగితాలని ముందు పెట్టి సంతకాలు పెట్టండి, మిమ్మల్ని వదిలేస్తాము అని చెప్పి చెప్పారు. అలా చెప్పిన వాళ్ళలో ఏ ఏ ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు అనేది ముందు ముందు తెలుస్తుందేమో చూడాలి. సో ప్రాణాలు కాపాడుకోవడానికి వాళ్ళకున్న ఏకైక దారి వాళ్ళు అడిగిన చోట సంతకాలు పెట్టడం. మరో దారి లేక విజయవాడ పోలీసులు అడిగిన చోటల్లా తెల్ల కాగితాల మీద మేము సంతకం చేశాము అని చెప్పి ఆమె చెప్పారు. అలా సంతకాలు చేసిన తర్వాత మార్చి పదహైదో తేదీన బెయిల్ వచ్చింది. సంతకాలు చేశాక బెయిల్ వచ్చింది. తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టిన విషయం కానీ ఈ sajjan jindaal విషయం కానీ బయట పెడితే, మీరు సంతకాలు పెట్టిన తెల్ల కాగితాలు మా దగ్గర ఉన్నాయి కాబట్టి వాటితో మిమ్మల్ని ఏమైనా చేయగలము అని కూడా అప్పుడు మమ్మల్ని బెదిరించారు అని బాధితురాలు తల్లి మీడియాకు చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ sajjan jindaal కేసు గురించి తెలుసుకోవాలి కదా. వీళ్ళు తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టిన వెంటనే వీళ్ళకి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఆ తర్వాత రెండు రోజులకే ముంబై బాంద్రా కుర్లా కాంప్లెక్స్ పోలీసులు ఈ sajjan jindaal మీద పెట్టిన రేప్ కేసుని మూసేశారు. అంటే అర్థం కావట్లేదా, ఆమె సంతకాలు పెట్టి ఇచ్చిన తెల్ల కాగితాల్లో అసలు అత్యాచారమే నా మీద జరగలేదు, నేనే ఏదో పొద్దుపోక ఒక పారిశ్రామికవేత్త మీద కేసు పెట్టాను అని చెప్పి బహుశా వాళ్లకు నచ్చినట్టు రాసి కింద ఆమె సంతకం ఉంది కాబట్టి దాన్ని పోలీస్ స్టేషన్లో ఇస్తే మొత్తం కేసునే sajjan jindaal మీద క్లోజ్ చేశారు. లేకపోతే ఆ కేసు సీరియస్గా ఉంటే sajjan jindaal అనే వ్యక్తి ఇన్ని సెక్షన్ల కింద కేసు నమోదైన నిందితుడు కాబట్టి అతను జైలుకి వెళ్లాల్సి వచ్చేది. ఇక్కడ మొత్తం sajjan జిందాల్ని ఎవరు కాపాడారు, ఎందుకు కాపాడారు అనేది మొత్తం మనం ఇదంతా అర్థం చేసుకుంటే ఈజీగా తెలిసిపోతుంది కదా ఏ స్థాయిలో ఏపీ గవర్నమెంట్ ఈ కేసులో ఇన్వాల్వ్ అయింది అనేది చాలా తేలిగ్గా అర్థమైపోతుంది. ఎందుకంటే ఐపీఎస్ ఆఫీసర్లు జస్ట్ ఇట్లా కేసు పెట్టిన వెంటనే ముంబైకి ఫ్లైట్లో వెళ్ళిపోవడం ఏంటి, వాళ్ళ పేరెంట్స్ని కూడా తీసుకొని రావడం ఏంటి, వాళ్ళ అకౌంట్లు ఫ్రీజ్ చేయడం ఏంటి. మొత్తానికి అప్పటి ఏపీ ప్రభుత్వము ఈ sajjan జిందాల్ని పరిశుద్ధాత్మం చేసింది. అతను జైలుకి వెళ్ళి కూర్చోకుండా చిప్పకూడు తినకుండా ఏపీ ప్రభుత్వం కాపాడింది. కానీ అందుకు ఒక డాక్టర్, ఒక డాన్సర్, ఒక మోడల్, ఒక నటి చెల్లించిన మూల్యం ఆమె సినీ జీవితము, ఆమె తల్లిదండ్రుల ఆరోగ్యము, అక్రమ కేసులు, ఏపీ పోలీసుల వేధింపులు, నలభై రోజులు చెయ్యని నేరానికి జైలు జీవితం. ఈమె మీద kukkala Vidyasagar పెట్టింది ఎంత ఫేక్ కేసో కూడా ఆమె TV five Murthy చేసిన లైవ్లో స్పష్టంగా చెప్పారు. ఆమె రెండు వేల పద్దెనిమిదిలో ఫోర్జరీ చేసినట్లు డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ఆమె సంతకము ఫోర్జరీ చేసింది అని చెప్పి అతను ఒక ఫేక్ డాక్యుమెంట్ని పుట్టించి దాని ద్వారా కదా కేసు పెట్టి అరెస్ట్ చేసి ఇదంతా చేశారు. సో దాంట్లో ఈమె ఇంటి అడ్రస్ని కూడా అతను రాశాడు. అది రెండు వేల పద్దెనిమిదిలో ఆమె ఇలా చేసింది అని చెప్పి క్రియేట్ చేసిన డాక్యుమెంట్. కానీ ఈమె ప్రస్తుతం ఉంటున్న ఇల్లు, ముంబైలో ఆమె ఉండే ఇల్లు రెండు వేల ఇరవైలో కొనుగోలు చేసిందంట. ఆ విషయాన్ని ఆమె చెప్పారు.
The date is two thousand eighteen. The date is uh, two thousand eighteen and my address is A six hundred and two Ideal Apartments two. I purchased this flat in two thousand twenty. These are the property papers.
Okay.
రెండు వేల ఇరవైలో ఆమె ఇల్లు కొనుగోలు చేస్తే ఆ ఇంటి అడ్రస్ని రెండు వేల పద్దెనిమిదిలో ఈమె ఫోర్జరీ చేసిన డాక్యుమెంట్స్లో ఎలా రాస్తుంది? దీన్ని బట్టే అర్థం అవ్వట్లేదా ఆమె మీద పెట్టిన కేసు ఎంత పెద్ద ఫేక్ కేసో, ఎందుకు పెట్టారో అర్థం కావట్లేదా, దాని వెనుక ఎంత పెద్ద తలకాయలు ఉన్నాయి అనేది అర్థం కావట్లేదా? నిజంగా ఈ మొత్తం వ్యవహారంలో ఆమె చేసిన తప్పేమైనా ఉందా? ఆమె తల్లిదండ్రులు చేసిన తప్పేమైనా ఉందా? India's one of the top business man ఆమె మీద అత్యాచారం చేస్తే ఆమె ధైర్యంగా కంప్లైంట్ చేయడము ఆమె చేసిన చాలా పెద్ద నేరం. ఇక్కడ తెలంగాణలో దిశ ఇన్సిడెంట్ జరిగితే ఏపీలో దిశ యాప్ తీసుకొని వచ్చి అత్యాచారాలు జరగనివ్వను, ఇద్దరు పిల్లల తండ్రిగా నేను ఈ బాధ్యత తీసుకుంటున్నాను అని అసెంబ్లీలో ప్రకటించి దిశ యాప్ తీసుకొని వచ్చి అత్యాచారం చేసిన వాళ్ళ పట్ల జగన్ ఒక గన్ లాగా పనిచేస్తాడు అని చెప్పి దిశ యాప్ తీసుకొని వచ్చి ఎస్ఓఎస్ బటన్ నొక్కగానే పోలీసులు మీ దగ్గరకు వస్తారు, మీకు అండగా ఉంటాడు అని చెప్పి ఏపీలో ఉండే అక్కల కోసం చెల్లెమ్మల కోసం ఈ పని చేస్తున్నాను అని చెప్పి ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి,
నాకు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు. ఎవరైనా ఏదైనా జరిగితే, వాళ్ళకి ఏదైనా చేస్తే, ఎవరైనా ఇటువంటి కార్యక్రమం చేస్తే ఒక తండ్రిగా నేను ఎలా స్పందించాలి అధ్యక్ష? ఏం జ వాళ్ళకి వాళ్ళకి ఏ రకమైన శిక్ష పడితే నాకు ఉపశమనం కలుగుతుందని చెప్పి నేను ఆలోచించం చేయాలి అధ్యక్ష. కానీ అధ్యక్ష, జరిగింది ఏంటి అధ్యక్ష?
అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక అత్యాచార బాధితురాల్ని, ఆమె కుటుంబాన్ని, ఆమె తల్లిదండ్రుల్ని ఇంతగా వేధింపులకు గురి చేసిందా అంటే ఇక్కడ నేనేమీ కామెంట్ చేయలేను, ఎవరికి వాళ్ళు ఇక్కడ అర్థం చేసుకోవాలి. కోల్కతా అత్యాచార ఘటన గురించి, దేశవ్యాప్తంగా మహిళల మీద జరుగుతున్న అత్యాచార అరాచకాల పర్వం గురించి మనం తీవ్ర స్థాయిలో డిస్కస్ చేస్తున్న రోజులు ఇవి. ఇక్కడ ఒక రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం మొత్తం చాలా సీఎం నుంచి కింది స్థాయి వాళ్ళ దాకా, ఎందుకంటే ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అని ఎస్టాబ్లిష్ అవుతోంది కదా మొత్తం డేట్స్ అన్ని చూస్తే, వాళ్ళ సంబంధాలు చూస్తే. ఇది నిజంగా దేశవ్యాప్తంగా ఒక పెద్ద చర్చ జరగాల్సిన కేసు. ఆ sajjan jindaal మీద మళ్ళీ కేసు మళ్ళీ రీఓపెన్ చేసి విచారణ చేయాల్సినంత పెద్ద డెప్త్, ఇంటెన్సిటీ ఉన్న చాలా ఘోరమైన తీవ్రమైన కేసు ఇది. ఇక్కడ ఆమెకి జీవితాంతం ఆ ట్రోమా ఎవరు తగ్గించాలి? ఆమె అనుభవించిన మానసిక వేదన, ఆమె ఫ్యామిలీకి జరిగిన నష్టానికి పరిహారం ఏముంది ఇక్కడ? ఆమె బాధితురాలు కదా, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం బాధించబడింది కదా, దానికి ఎవరు న్యాయం చేయాలి? ఆ న్యాయం చేయాలి అంటే sajjan jindaal మీద కేసు పెట్టాలి. ఎవరైతే ఆమెను తీసుకొని వచ్చి వేధించారో ఆ పోలీస్ ఆఫీసర్స్ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అప్పటి రాష్ట్ర ప్రభుత్వ పెద్దల ఇన్వాల్వ్మెంట్, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో దీంట్లో, ఎవరు సజ్జన్ జిందాల్ని కాపాడడానికి తీవ్ర స్థాయిలో ఇదంతా చేశారో వాళ్ళందరూ కూడా బుక్ అవ్వాల్సిన అవసరం ఉందా లేదా? ఎవరికి వాళ్ళు ఆలోచించండి. ఆమె ప్లేస్లో మన ఇంటి వాళ్ళు ఉంటే మనం ఎలా రియాక్ట్ అయ్యే వాళ్ళము అనేది దృష్టిలో పెట్టుకొని ఆలోచించండి దయచేసి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీదో జగన్మోహన్ రెడ్డి మీదో నాకు ఎట్లాంటి దురభిప్రాయాలు ఇంకో అభిప్రాయాలు ఏం లేవు. నేను ఒక జర్నలిస్ట్గా ఇదంతా లోతుగా అర్థం చేసుకొని మీ ముందు తీసుకొని వస్తున్న విషయాలు ఇవి. సో ఎవరైతే ఏంటి, ఆమె మన ఇంటి మనిషి అయితే మనం ఎలా రియాక్ట్ అవుతాము అనే ఒక్క విషయాన్ని ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఆలోచించండి. ముఖ్యంగా ఐపీఎస్ ఆఫీసర్స్ అధికారంలో ఎవరుంటే వాళ్ళకు జీ హుజూర్ అని చెప్పి కనీస కామన్ సెన్స్ వాడకుండా, ఆ కేసు లోతుల్లోకి వెళ్లకుండా ఎవరిని కాపాడడం కోసం ఇంతగా పనిచేశారు వాళ్ళు. సో ఇక్కడ నేను ఐపీఎస్ ఆఫీసర్స్ల పేర్లు చెప్పాల్సిన పని లేదు, ఎవరు పనిచేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా అర్థమవుతూ ఉంటుంది. సో వాళ్ళందరి మీద ఒక బాధితురాల్ని అంతగా వేధింపులు గురి చేసినప్పుడు వీళ్ళు ఖచ్చితంగా శిక్ష అనుభవించాలా లేదా? ఇది మాత్రమే చెప్పదలుచుకున్నాను ఈ వీడియో ద్వారా. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి చేరడానికి వీలుగా లైక్ చేయండి. సో ఎక్కువ మందికి చేరవేయండి.
We have gone through literal torture for a month and a half. I, we don't deserve this. We are, we are, we are, you know, hardworking, well-respected citizens of India. And in two thousand twenty-four India, uh, you know, can they do this to a woman, to an innocent woman?
అలాగే నేను KuKuFM ద్వారా రికమెండ్ చేసిన ఆడియో బుక్ని వినాలి అంటే కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.